హైదరాబాద్ మహానగర అభివృద్ధిపై ఫోకస్ పెట్టింది రేవంత్ సర్కార్. ముఖ్యంగా ట్రాఫిక్ ను నియంత్రించి వాహనదారుల కష్టాలు తీర్చేందుకు ఓ ప్రణాళికను సిద్ధం చేసింది. ఈ క్రమంలోనే కేబీఆర్ పార్క్ చుట్టూ సరికొత్త హంగులతో పార్క్ చుట్టూ రోడ్ల విస్తరణ, ఫ్లైఓవర్లు, అండర్ పాస్లను నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇందుకు సంబంధించిన పరిపాలన అనుమతులను జారీ చేయడం, జీహెచ్ఎంసీకి టెండర్ల ప్రక్రియపై ఆదేశాలు అందడంతో త్వరలోనే పనులు పరుగులు పెట్టనున్నాయి.
హైదరాబాద్ వాసులకు కేబీఆర్ పార్క్ పేరు సుపరిచితమే. నగరం నడిబొడ్డున ఉన్న ఈ కేబీఆర్ పార్క్ నుంచే ప్రధాన ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి. దీంతో పార్క్ చుట్టూ నిత్యం భారీ ట్రాఫిక్ రద్దీతో జనం అవస్థలు పడుతూనే ఉంటారు. ఈ క్రమంలోనే వాహనదారుల కష్టాలు తగ్గించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త ప్రణాళిక రూపొందించింది. ముఖ్యంగా నిత్యం రద్దీగా ఉండే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లో ట్రాఫిక్ పై ఫోకస్ పెట్టిన సర్కార్ కొత్త ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు నిర్మించనుంది. ఈ నేపథ్యంలోనే ఎనిమిది వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలతో ఆరు జంక్షన్లను నిర్మించనుంది. పార్క్ ఎంట్రన్స్ నుంచి Jubilee Hills check post, road number forty five, Film Nagar, Agrasen Maharaj విగ్రహం, బసవతారకం హాస్పిటల్ వైపు అండర్ పాస్లు, ఫ్లైఓవర్ల నిర్మించనుంది. Hyderabad city innovative and transformative infrastructure లో భాగంగా రెండు ప్యాకేజీలుగా ఈ జంక్షన్లను జీహెచ్ఎంసీ అభివృద్ధి చేయనుంది. మొదటి ప్యాకేజ్ కింద రెండు ఫ్లైఓవర్లు, మూడు అండర్ పాస్లను నిర్మించనుంది. సెకండ్ ప్యాకేజ్ లో నాలుగు జంక్షన్లను అభివృద్ధి చేయనుంది. ఇందులో నాలుగు ఫ్లైఓవర్లు, నాలుగు అండర్ పాస్లు ఉండనున్నాయి. నిర్మాణాలు పూర్తయితే కేబీఆర్ పార్క్ చుట్టూ ట్రాఫిక్ సమస్యకు చెక్ పడనుంది. బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ మీదుగా హైటెక్ సిటీ, మాదాపూర్, కొండాపూర్, యూసఫ్ గూడ తదితర ప్రాంతాలకు వెళ్లే వారికి ఇబ్బందులు తొలగనున్నాయి. మొదటి ప్యాకేజ్ లో నాలుగు వందల ఇరవై ఒక కోట్ల రూపాయలతో Jubilee Hills check post junction, K B R entrance జంక్షన్లను అభివృద్ధి చేయనున్నారు. ఇందులో భాగంగా Jubilee Hills check post junction లో రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ నుంచి కేబీఆర్ పార్క్, యూసఫ్ గూడ వెళ్లే రూట్ లో why shape లో అండర్ పాస్ నిర్మించనున్నారు. అలాగే కేబీఆర్ పార్క్ ఎంట్రన్స్ జంక్షన్ నుంచి రోడ్ నెంబర్ థర్టీ సిక్స్ వైపు నాలుగు లేన్ల ఫ్లైఓవర్ నిర్మించనున్నారు. యూసఫ్ గూడ నుంచి road number forty five junction వైపు రెండు లేన్ల ఫ్లైఓవర్ కట్టనున్నారు. ఇక K B R park entrance Mugda junction లో జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ నుంచి క్యాన్సర్ హాస్పిటల్ జంక్షన్ వైపు రెండు లేన్ల అండర్ పాస్, పంజగుట్ట వైపు నుంచి జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ వైపు మూడు లేన్ల unidirectional, K B R park entrance junction నుంచి పంజగుట్ట వైపు మూడు లేన్ల అండర్ పాస్ లు నిర్మించనున్నారు. రెండో ప్యాకేజ్ లో నాలుగు వందల ఐదు కోట్ల రూపాయల వ్యయంతో road number forty five junction, Film Nagar junction, Maharaj Agrasen junction, cancer hospital ఇలా నాలుగు జంక్షన్లను అభివృద్ధి చేయనుంది.
Road number forty five junction Film Nagar నుంచి జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ వైపు రెండు లేన్ల under pass, Jubilee Hills check post నుంచి రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ వైపు రెండు లేన్ల ఫ్లైఓవర్ నిర్మించనున్నారు. అలాగే ఫిల్మ్ నగర్ జంక్షన్ లో మహారాజా అగ్రసేన్ జంక్షన్ నుంచి road number forty five junction వైపు రెండు లేన్ల under pass, Film Nagar junction నుంచి మహారాజా అగ్రసేన్ జంక్షన్ వైపు రెండు లేన్ల ఫ్లైఓవర్ నిర్మించనున్నారు. అలాగే మహారాజా అగ్రసేన్ జంక్షన్ కింద క్యాన్సర్ హాస్పిటల్ జంక్షన్ నుంచి మహారాజా అగ్రసేన్ జంక్షన్ నుంచి రోడ్ నంబర్ ట్వెల్వ్ వైపు రెండు లేన్ల ఫ్లైఓవర్ నిర్మించనున్నారు. ఇక ఇప్పటికే ఫ్లైఓవర్ అండర్ పాస్ల నిర్మాణ నమూనా చిత్రాలను జీహెచ్ఎంసీ విడుదల చేయగా టెండర్లను ఆహ్వానించి త్వరితగతిన పనులు ప్రారంభించాలని cm revanth reddy GHMC commissioner కు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ ప్రాజెక్టు పూర్తయితే కేబీఆర్ చుట్టుపక్కల ట్రాఫిక్ స్వరూపం పూర్తిగా మారిపోతుందన్న టాక్ వినిపిస్తోంది. అయితే ఈ ప్రాజెక్ట్ ప్రభావం కేబీఆర్ పార్క్ పై పడుతుందని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి కొందరు ఇప్పటికే ఎన్జీటీని ఆశ్రయించారు. దీంతో ప్రణాళికకు తగ్గట్టుగా మార్పులు జరుగుతాయా, లేదంటే గతంలో మాదిరే అక్కడే ఆగిపోనుందా అన్న ఆసక్తి నెలకొంది.